ఏపీలో టీచర్ల బదిలీల్లో మాయరోగాలతో మాయాజాలం చేశారు. బోగస్ మెడికల్ సర్టిఫికెట్లతో టీచర్లు అక్రమాలకు పాల్పడ్డారు. ఇటీవల ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా మెడికల్ సర్టిఫికెట్లు పెట్టిన నాలుగు వందల నలభై రెండు మంది ఉపాధ్యాయులు తమకు కావాల్సిన స్థానాలకు బదిలీ చేయించుకున్నారు. అయితే ఇందులో కొందరు బోగస్ మెడికల్ సర్టిఫికెట్లు పెట్టినట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్కు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. బోగస్ మెడికల్ సర్టిఫికెట్ల వ్యవహారంపై ప్రభుత్వం సీరియస్ గా స్పందించింది. పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఆదేశంతో డిప్యూటీ డీఈఓలు విచారణ చేపట్టారు. పన్నెండు మంది టీచర్లు బోగస్ మెడికల్ సర్టిఫికెట్లు పెట్టి అక్రమంగా బదిలీ చేయించుకున్నట్లు గుర్తించారు. బోగస్ సర్టిఫికెట్లు పెట్టిన టీచర్లపై సస్పెన్షన్ వేటుకు రంగం సిద్ధమైంది. రైట్, ఇక టీచర్ల బోగస్ మెడికల్ సర్టిఫికెట్ల బాగోతానికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. చంద్రశేఖర్, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Good morning Gayatri. టీచర్ల బదిలీల్లో బోగస్ మెడికల్ సర్టిఫికేట్ల వ్యవహారం ఇప్పుడు ఉమ్మడి అనంతపురం జిల్లాలో కలకలం రేపుతోంది. ఎందుకంటే గత నెల క్రితం జరిగిన అన్ని రకాల టీచర్ల బదిలీల్లో దాదాపుగా ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల నలభై రెండు మంది మెడికల్ సర్టిఫికేట్లు సమర్పించి తమకు కావాల్సిన స్థానాలలో బదిలీలు చేయించుకున్నారు. అయితే వీటన్నిటిపైన కూడా ఫిర్యాదులు వెల్లువెత్తాయి. రాష్ట్ర స్థాయి పాఠశాల విద్యాశాఖ కమిషనర్కు ఫిర్యాదులు వెల్లువెత్తడంతో ఆయన కూడా వీటన్నిటిపైన కూడా సమగ్రంగా దర్యాప్తు చేసి నిజంగానే రోగాలు ఉన్నాయా లేకపోతే ఎలాంటి డిసీజెస్తో బాధపడుతున్నారు, దీంట్లో ఏమైనా ఫేక్ ఉన్నాయనే కోణంలో కూడా పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎంక్వైరీ చేయనంటూ కూడా అంతర్గత విచారణకు ఆదేశించారు. దీంతో ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా డిప్యూటీ డిఈఓలు విచారణ మొదలుపెట్టారు. నాలుగు వందల నలభై రెండు మెడికల్ సర్టిఫికేట్లకు సంబంధించి విచారణ మొదలు పెడితే అందులో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నట్లుగా తెలుస్తున్నాయి. దాదాపుగా పన్నెండు మంది టీచర్లు తమకు లేని రోగాలు ఉన్నట్టు చూపించి తమ బంధువులకు కానీ తమ భర్తలకు కానీ పిల్లలకు కానీ లేని రోగాలు ఉన్నట్టు చూపించి తమకు కావాల్సిన చోటుకి బదిలీలు చేయించుకున్నారన్న విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. దీంతో ఒక్కసారిగా కలకలం చెలరేగింది. ఎందుకంటే ఈ పన్నెండు మంది పైన అనే సస్పెన్షన్తో పాటు అనేక రకాల చర్యలకు కూడా ఆ ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఒకవైపు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎలాంటి గందరగోళం లేకుండా బదిలీలు చేపడితే ఈ వ్యవహారం తాజాగా తలనొప్పిగా మారింది ప్రభుత్వానికి. పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో అన్ని చోట్ల కూడా ఇలాంటి ఎంక్వైరీలు ఇంకా ఎక్కడైనా ఇట్లాంటి కంప్లైంట్స్ ఉన్నాయో ఎంక్వైరీ చేయాలంటూ కూడా పాఠశాల విద్యాశాఖ కమిషనర్ అంతర్గతంగా డిఈఓలకి ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎవరైతే మెడికల్ సర్టిఫికేట్లు పెట్టి బదిలీలు చేయించుకున్నారో వారందరిపైన కూడా డిప్యూటీ డిఈఓలు ఎంక్వైరీ చేస్తున్నారు. వారిలో పన్నెండు మంది బోగస్ మెడికల్ సర్టిఫికేట్లు పెట్టి ఈ బదిలీలు పొందినట్లుగా కూడా అధికారులు గుర్తించారు. ఈ పన్నెండు మంది పైన కూడా చర్యలకి సిఫార్సు చేస్తున్నట్టు అనంతపురం జిల్లా డిఈఓ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పాఠశాల విద్యాశాఖ కమిషనర్కి వీరిపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలో అధికారం ఆయనకే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అక్కడి నుంచి వచ్చే ఆదేశాలకు అనుగుణంగానే తమ చర్యలు ఉంటాయంటూ కూడా అనంతపురం డీఓ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గాయత్రి, ఇప్పటివరకు అయితే ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా పన్నెండు మంది టీచర్లు బోగస్ మెడికల్ సర్టిఫికేట్లు పెట్టారు. తమకు కానీ తమ బంధువులకు అంటే భర్త కానీ భార్య కానీ పిల్లలకు కానీ ఇలా తప్పుడు సర్టిఫికేట్లు పెట్టి తమకు కావాల్సిన బదిలీలు చేర్చుకున్నారు. వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం సీరియస్ అవుతుందంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో ఎవరైతే బోగస్ మెడికల్ సర్టిఫికేట్లు పెట్టారో వాళ్ళలో టెన్షన్ నెలకొంది. మరి వారిపైన ఎలాంటి చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందో మాత్రం వేచి చూడాలి. ఇప్పటికైతే మనకు అందుతున్న సమాచారం మేరకు పన్నెండు మంది పైన ప్రాథమికంగా సస్పెన్షన్ వేటు కూడా ప్రభుత్వం రంగం సిద్ధం చేసినట్లుగా తెలుస్తోంది. Gayatri.
Right, thank you Chandrasekhar.